నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా వైరా మండలం వల్లపురం గ్రామ సమీపంలోని నాగుపాము తలపై ఆంజనేయ స్వామి ఫోటో ఆకారంతో ఉన్న పాము ఆదివారం రోజున ఆశ్చర్యపరిచింది. రెండు రూపాయల కాయిన్ మింగిన రెండేళ్ల బాలుడు తన్వీర్. స్థానిక సంస్థల ప్రతినిధుల సమాచారం రేపటిలోగా పంపండి. జెడ్పీ సీఈఓలు, డిపిఓలకు రాష్ట్ర సర్కార్ ఆదేశాలు. పీవీసీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై టెన్త్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. గౌల్దొడ్డి గచ్చిబౌలి ప్రాంతంలో గల ప్రభుత్వ భూములో నివాసముంటున్న పేదల పక్షాన గర్జించిన తీన్మార్ మల్లన్న. వాల్మీకిపురం పీవీసీ ప్రభుత్వ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై టెన్త్ బ్యాచ్ విద్యార్థులు ఎక్కడెక్కడో స్థిరపడిపోయి కుమారులు, కుమార్తెలు, మనవళ్లతో గడుపుతూ ఉద్యోగ విరమణ వయసులో ఆదివారం అపూర్వ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి సుమారు యాభై మంది పూర్వ విద్యార్థులు పాల్గొని వారి వారి మధుర జ్ఞాపకాలు, పాఠశాలలో చదివిన బంగారు భవిష్యత్తు లాంటి ఆనాటి జ్ఞాపకాలు, స్నేహితులతో చిలిపి చేష్టలు, కొట్లాటలు, మధుర క్షణాలను, ఉపాధ్యాయుల పట్ల వారికున్న విధేయతను, సాటి విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు, ప్రతి విద్యార్థి తరగతి గదిలో ప్రవర్తించే తీరును నెమరు వేసుకున్నారు. వారి నిక్నేమ్లు, స్నేహితులను పిలుచుకునే పిలుపులతో ఆనాటి మరిచిపోని మధుర జ్ఞాపకాలను అందరితో పంచుకున్నారు. తరగతి గదిలో విద్యార్థుల యొక్క మనస్తత్వాలు, ఉపాధ్యాయుల యొక్క మానసిక పరిస్థితి, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భయాలు, వినోదాలు, అలవాట్లు, వారి అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరూ వారి యొక్క మధుర జ్ఞాపకాలను అందరితో పంచుకుంటూ ఉల్లాసంగా, ఉత్సాహంగా ఒక పండగ వాతావరణంలో బంగారు భవిష్యత్తులో బాటలు వేసిన మధుర జ్ఞాపకాలను పంచుకుంటూ ఇప్పుడు ఒక్కొక్కరు ఏ స్థితిలో ఉన్నారు, వారి కుటుంబం గురించి ఆనంద బాష్పాలతో పలకరించుకొని వారి మనోభావాలను పంచుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి గ్రూప్ ఫోటో తీసుకొని అందరూ కలిసి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాకం సుదర్శన్, కర్రే రఘురాం, రామశెట్టి మనోహర్, డాక్టర్ జానం గంగిరెడ్డి, సుబ్రహ్మణ్యం, చింతల విజయరెడ్డి, మెంటా ప్రకాష్, మాజీ ఎంపీపీ మరియు కురుబ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ వల్లిగట్ల వెంకటరమణ, వాల్మీకిపురం ఉప సర్పంచ్ల వాల్మీకిపురం ఉప సర్పంచ్ బిడ్డల కేశవరెడ్డి, ఇస్త్రో హరినాథ శర్మ, చెక్కపాని సత్యనారాయణ, పద్మలత, శైలజ, శోభారాణి, విజయ, వేణి, శ్రీలక్ష్మి, సుజాత, విద్యావతి తదితర ప్రముఖ పూర్వ విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని మరింత వైభవంగా తీర్చిదిద్దారు.
కార్యక్రమాలు కూడా చేయాలని అనుకుంటున్నాము. అందరూ ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కార్యక్రమం స్కూల్ తరపున, మా ఫ్రెండ్స్ అందరి తరపున చేయాలని అనుకుంటున్నాము.
ఇప్పటి వరకు ఏమన్నా చేశారు సార్? మీ ఆధ్వర్యంలో ఏమైనా చేశారు?
ఇంకా
మీ ఆధ్వర్యం పర్సనల్గా, వ్యక్తిగతంగా?
వ్యక్తిగతంగా మేము అవన్నీ బయట ఇదేం లేదు. పర్స
అదే ఈ బ్యాచ్ తరపున మీరు ఉన్నారు కదా, ఒకరు కదా,
బ్యాచ్ తరపున ఇంతవరకు ఏం స్టార్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి.
మీరు వ్యక్తిగతంగా ఏం చేయాలనుకుంటారు?
పర్సనల్గా డొనేషన్లు ఇవంతా కూడా ఇవి ఓల్డ్ ఏజ్ హోమ్లకు ఇట్లా వాటికంతా చేసామండి.
సార్,
అవన్నీ కూడా బయట బాగుండదని చెప్పట్లేదు.
అంటే చెప్తేనే కదా సార్ ఇంకా ముందుకు వస్తారు.
లేదు, ఇప్పుడు వాయల్పాడులో కూడా అనాథ ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందండి. మా ఫాదర్ జని ఇదంతా డెత్ సెరమనీకి ప్రతి సంవత్సరం మేము డొనేట్ చేస్తుంటాము. ప్లస్ మా పిల్లల బర్త్డేకు ఇక్కడ లోకల్ ఎక్స్ఎమ్మెల్యే గారు ఇది డైలీ వృద్ధులకు ఐదు వందల మందికి భోజనాలు పెడుతుంటారు.
కాంగ్రెస్ పనితీరుపై ప్రజలు విసిగిపోయి ఉన్నారని, ఇది బీఆర్ఎస్కు ఉపయోగపడనుందని, రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే ఎనభై శాతం స్థానాల్లో గులాబీ పార్టీ గెలిచే అవకాశాలున్నాయని ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించడం కోసం తెలంగాణ జాగృతి యూపీఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడున రైల్ రోకో చేపట్టనున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను గురువారం ఆమె తన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కవిత మీడియాతో మాట్లాడారు. స్థానిక ఎన్నికల్లో జాగృతి నాయకులు ఎవరైనా పోటీ చేయాలని భావిస్తే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి విజ్ఞప్తి చేయాలని సూచించారు. ఏమైనా సమస్యలుంటే కేటీఆర్కు లేఖ రాయాలని తాను జాగృతి కార్యకర్తలకు విజ్ఞప్తి చేశానని చెప్పారు. జాగృతి ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలకు బీఆర్ఎస్ నాయకులు కూడా వస్తున్నారని చెప్పారు. బీసీ రిజర్వేషన్ అంశంపై ఏఐసీసీ అధ్యక్షుడు ఖార్గే తెలిపారు. స్థానిక సంస్థలైన జిల్లా పరిషత్లు, మండల పరిషత్లు, గ్రామ పంచాయతీల తాజా మాజీ ప్రజాప్రతినిధుల వివరాలను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లా పరిషత్ ప్రధాన కార్యనిర్వహణాధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు శనివారం ఆదేశాలు జారీ చేశారు. తాజా మాజీ వార్డు సభ్యుడు, సర్పంచ్ నుంచి మొదలుకొని ఎంపీపీ, ఎంపీటీసీ సభ్యులతో పాటు జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీ సభ్యుల కులం, ఉపకులం, పార్టీ తదితర వివరాలు పంపాలని పేర్కొంది. ప్రణాళిక శాఖ అభ్యర్థన మేరకు ఈ సమాచారాన్ని సేకరిస్తున్నారు. సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే రెండు వేల ఇరవై నాలుగు డేటాను విశ్లేషించడానికి ప్రభుత్వం ఒక స్వతంత్ర నిపుణుల కార్యనిర్వాహక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ బృందానికి అవసరమైన సమాచారం కోసమే ప్రణాళిక శాఖ ఈ వివరాలను సేకరిస్తున్నట్టు తెలిపింది. ఈ నెల ఏడులోగా సమాచారాన్ని తమ కార్యాలయానికి పంపాలని పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ ఆదేశించారు. స్విమ్స్ కార్మికులు చేస్తున్న పోరాటం నేటికి పదవ రోజుకు చేరుకుంది. టీటీడీ యాజమాన్యం స్విమ్స్ కార్మికుల పట్ల చాలా దుర్మార్గంగా, ద్రోహపూరితమైన వైఖరితో వ్యవహరిస్తోందని, దక్షిణ వారి సమస్య పరిష్కరించాలని సిఐటియు డిమాండ్ చేస్తుందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి అన్నారు. పదవ రోజు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించి కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Murali, SVIMS working president K Venugopal, C I T U నగర ప్రధాన కార్యదర్శి మాధవ్, ఆకర్స్ కార్యదర్శి బుజ్జి ప్రసంగించారు. స్విమ్స్ ఏర్పడినప్పటి నుంచి సేవలు అందిస్తున్నటువంటి కార్మికుల పట్ల టీటీడీ యాజమాన్యం వివక్షపూరితమైన వైఖరి ప్రదర్శించడం సరైన విధానం కాదని అన్నారు. కార్మికులు గత మూడు సంవత్సరాలుగా వారి సమస్యలు పరిష్కారం కావాలని స్విమ్స్ టీటీడీ అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా కనీసం కూడా కనికరం చూపకుండా టీటీడీ యాజమాన్యం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని అన్నారు. స్విమ్స్ అధికారులు వీరి సమస్య పరిష్కారం చేయాలని ఇప్పటికీ నాలుగు సార్లు టీటీడీ యాజమాన్యానికి రాతపూర్వకంగా నివేదికలు రాసి పంపినా టీటీడీ యాజమాన్యం మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందే తప్ప ఈ సమస్య పట్ల సానుకూలత చూపటం లేదని, వెంటనే పరిష్కారం చేయాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా వస్తుందని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల కేంద్రం జిల్లా ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం ఈ హాస్పిటల్లో వైద్యులు, నర్సుల నిర్లక్ష్యం రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. జిల్లా హాస్పిటల్కు ప్రతినిత్యం ఏదో విధానంలో వైద్యో నారాయణ అంటూ రోగులు వైద్యం కోసం వస్తుంటారు. కానీ వైద్యులు, నర్సులు సమయపాలన పాటించకుండా ధీమాగా వృత్తి ఉద్యోగానికి హాజరై నెలవారీ జీతాల కోసం హాజరు రిజిస్టర్లో నమోదుకు మాత్రమే వచ్చి తమ సొంత క్లినిక్లకు అంకితమవుతారు. ఇక్కడ నర్సులు వారి సొంత క్లినిక్లలో పనిచేయటం ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. బుధవారం రోజున దౌదర్పల్లి గ్రామానికి చెందిన నిండు గర్భిణి అయిన పల్లవి భర్త నాగేష్ అనే గర్భిణి మహిళను సాయంత్రం అంబులెన్స్లో హాస్పిటల్కు రావటంతో కనీసం అంబులెన్స్ నుండి ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకొని పోవటానికి కూడా స్ట్రెచర్ వర్కర్స్ లేకపోలేదు. లోపలికి వెళ్లి అక్కడ ఉన్న కొంతమంది స్టాఫ్ నర్సులను ప్రాధేయపడగా ఎంతైనా కనికరం లేకుండా, సాటి మహిళ అనే ఇంగిత జ్ఞానం లేకుండా ఇలాంటి నిర్లక్ష్యమైన విధానంలో సమాధానమిస్తున్నారు అని బాధితురాలి బంధువులు ఆరోపణ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ అధికారులు ఈ జిల్లా హాస్పిటల్పై ప్రత్యేక నిఘా పెట్టి తగు చర్యలు తీసుకోవాలని రోగులు, ప్రజలు కోరుకుంటున్నారు.
నాకు వీడియో తీస్తాను మేడం, నేను వీడియో తీస్తాను. నేను ప్రాబ్లం చెప్పండి నాకు మేడం. నాకు ప్రా సెక్యూరిటీ చెప్తే ఎవరికైనా చేయమ్మా, నేను కలెక్టర్కి పెడతా డైరెక్ట్ కలెక్టర్కి చెప్తాను నేను.
ఉన్న ఉన్నందా ఉన్న ఉన్నందా ఉన్నది ఎందుకు
అవుమా, ఎవరు డ్యూటీ డాక్టర్ ఎవరు ఇంతకీ ఇంతకీ?
ఉన్నాను ఉన్నాను
అవును మేడం, డ్యూటీ డాక్టర్ ఎవరు ఇంతకి ఇంతకీ? కమ్సే కమ్ అంటే ఇరవై నిమిషాలు అర్ధ గంట పైన అంబులెన్స్లో ప్రెగ్నెంట్ లేడీ ఆడ ఆగింది. కనీసం డ్యూటీ డాక్టర్ లేకపోతే ఏమి ఇంతకీ నాకు అర్థమవుతలేదు ఈడ.
చేయాలి.
చెప్పండి మేడం మీరు కూడా.
ఏదైనా విషయం తెలుసుకున్న తర్వాత ఇంకా మూడు రోజులు ఏంటంటే ఇక్కడ ఉండి
ఆమె కూడా ఒక ఆడపిల్లనే కదా మేడం,
త్రీ డేస్ నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నది, సడన్గా పోండి అని చెప్తే వాళ్ళకి ఇబ్బంది కాదమ్మా.
కొంచెమన్నా కొంచెం ఉండాలా మేడం? మీరు కూడా ఒక ఆడపిల్లలే.
వాళ్ళు
ఎవరు ఇంతకు డ్యూటీ డాక్టర్ ఎవరు మేడం ఇంతకు ఈడ?
వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
చెప్పండి మేడం మీరు కూడా. డ్యూటీ డాక్టర్ ఎవరు మేడం ఇంతకీ? ఈడ ఉన్నాడు డ్యూటీ డాక్టర్ ఉన్నాడా? ఎవరు ఇంతకు సూపరింటెండెంట్ ఎవరు ఇంతకీ? అవును మేడం, ఎవరు ఇంతకు చెప్పండి మీరు కూడా.
డాక్టర్ ఎవరో సూపరింటెండెంట్ ఎవరో తెలియకుండా డ్యూటీ చేస్తున్నారా?
ఎవరు చెప్పాలి కదా మేడం మీరు కూడా. ఇందిరా మేడం వేడుంది. ఉండరు కనీసం కనీసం ఇప్పుడు ఒక డెలివరీ పేషెంట్ని కనీసం అంటే ఒక అర్ధ గంట సేపు ఆడ అంబులెన్స్ ఆపుతారా మేడం ఎవరన్నా? ఉమ్మనీరు తక్కువ ఉంటే ఏదైనా రెఫర్ చేయాలి ఏదైనా కానీ. అమ్మ కొంచెం కూడా పట్టించుకుంటలేరు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో.
వాళ్ళకి వస్తే కదా ప్రాబ్లం తెలిసేది.
మీరు కూడా ఒక ఆడపిల్లలే కదమ్మా, మీరు కూడా కొంచెమన్నా కొంచెం ఉండాలా కొంచెం కూడా. ఒక అర్ధ గంట సేపు అయింది ఇక్కడ అంబులెన్స్లో దండాడుతుంది మేడం. కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు ఇంతకీ.
మందులు రాసిస్తే బయట మందులు తెచ్చినాం.
తెచ్చిపెట్టినాం అన్నీ.
ఈ రోజు కూడా బయట మందులు రాసిస్తే బయట మందులు మింగిచ్చినాం, చేసినాం. ఇప్పుడు ఒక్క చిన్నంలోనే అట్లా అంటున్నారు. ఇంకా మా చేతగాదు పోండి అంటున్నారు. ఎక్కడ పోవాలి ఆడు కానీ
నువ్వు ఏటికేడుస్తావు? ఏం కావాలా ఏటికేవు?
ఈడ ఎవరన్నా ఒక డాక్టర్ ఉన్నాడా?
ఎవరు లేరు,
ఒక్క డాక్టర్ ఉన్నాడా? ఇది గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ ఇది.
ఎవరు లేరు మళ్ళీ.
మరి దీంట్లో ఎవరు లేకుంటే ఎవరికి సమాధానం అడగాల?
ఒకటే పేషెంట్ల కాడ ఒక్క మంచి ఉండాలి. పాండి పాండి అని సిగరెట్లు అంటారు. ఎక్కడ పోవాలా? ఒక్కరిని కూడా ఆపతి ఎక్కరంటే కూడా ఎవరు తోలరు. సిగరెట్ వాళ్ళని తోలరు, ఈ వీళ్ళు ఎవరు చూడరు. పాండి పాండి అంటారు.
ఎవరు పట్టించుకునే లేరు ఈడ.
పట్టించుకున్న పట్టించు నర్సులు వస్తారు, ఇంజక్షన్లు ఏమో ఒకటి రాస్తారు, షీట్ల మీద పెడతారు, పోతారు అంతే. ఎవరు పట్టించుకుంటారు దీన్ని?
సంగారెడ్డి నియోజకవర్గం సదాశివపేట పట్టణంలో మొహరం వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. పీర్లకు ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలను జరిపించారు. అనంతరం పట్టణ పురవీధుల మీదుగా పీర్లను ఊరేగించారు. ఇక కుల మతాలకు అతీతంగా ఊరేగింపులో అందరూ పాల్గొన్నారు.
టేక్మాల్ చెరువు వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాదవశాత్తు చెరువులో మునిగి వ్యక్తి గల్లంతైన ఘటన టేకుమలలో శుక్రవారం చోటు చేసుకుంది. ఇక స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం టేకుమల్కు చెందిన బాజా విఠల్ మేతకు మేకలను చెరువు వద్దకు తీసుకెళ్లాడు. మేకలను కడుగుతున్న క్రమంలో ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మృతి చెందాడు. గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇక చెరువు వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి రైతు బంధు వెయ్యడు, రైతులకు ఎకరానికి పదిహేను వేలు, మూడు పంటలు వేస్తానని అన్నాడు. ఎవరికైనా పడ్డాయా? స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని ఇప్పుడు రైతు భరోసా డబ్బులు వేశాడు. ఎన్నికలు అయిపోయాక రైతు బంధుకు రామ్ రామ్. నాలుగు పంటలు కలిసి అసలు పట్టాదారు రైతులకు ఇరవై నాలుగు వేల కోట్లు, కౌలు రైతులకు పదిహేను వేల కోట్లు, అంటే మొత్తం ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టాడు. ఇక రైతు రుణమాఫీ ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టాడు. కేసీఆర్ నాట్లు వేసేటప్పుడు రైతు బంధు వేస్తే రేవంత్ రెడ్డి ఓట్లు వేసేటప్పుడు రైతు బంధు వేస్తున్నాడని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు.
రైతులకు ఎగ్గొట్టిందెంత, యాక్చువల్గా ఇచ్చిందెంత రేవంత్ రెడ్డి ప్రభుత్వం? మీరు చెప్పింది ఏంది అసలు, ఇచ్చింది ఏంది? మీరు చెప్పింది ఏంది? రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పినావు నువ్వు. కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు బిచ్చమేసినట్టు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నావు. కేసీఆర్ రెండు పంటలకు ఇస్తున్నాడు, నేను మూడు పంటలకు ఇస్తా అన్నావు. ఇవాళ ఏం చేస్తున్నావు మరి? ఇచ్చినావా ఎక్కడన్నా పదిహేను వేలు? అసలు రైతు భరోసా పేరుకు అర్థం ఉందా, తాత్పర్యం ఉందా? ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని నేను, నువ్వే కదా ఉత్తరం రాస్తేవి కౌలు రైతులకు, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం రాసి నీ మొగోడు, మీ అందరికీ నేను రాగానే ఇస్తా, ఇచ్చేస్తూనే ఉన్నా, వస్తూనే ఉన్నా, ఇస్తా అని చెప్పి రెచ్చగొట్టిండు. ఇవాళ అసలు రైతులకు ఎగ్గొట్టింది, పట్టదారులకు ఎగ్గొట్టింది ఈ నాలుగు పంటలు కలిపి ఇరవై నాలుగు వేల కోట్లు, కౌలు రైతులకు ఎగ్గొట్టింది పదిహేను వేల కోట్లు. మొత్తం కలిపితే ఈ ప్రభుత్వం ఒక్క రైతు బంధులనే ఎగ్గొట్టింది ముప్పై తొమ్మిది వేల కోట్లు. ఎట్లా లెక్క అంటారా మీరు? ఆ లెక్క కూడా నేను తీసుకొచ్చిన, మీరు చూసుకోవచ్చు.
ఒక్కొక్క ఎకరానికి ఎంత ఎగ్గొట్టిండు, మొత్తం కలిపి ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిండు ఒక రైతు బంధుల్నే. ఇక రైతు రుణమాఫీ తీసుకుంటే అక్కడ దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. యాభై వేల కోట్ల లెక్కను పన్నెండు వేలకు రౌండ్ ఆఫ్ చేసి ఆడొక ముప్పై ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. రైతు బంధులో ఇంకో ముప్పై తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. ఎట్లా అంటారా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రబీలో ఒక్కొక్క ఎకరానికి ఆనాడు రెండు వేల ఐదు వందలు ఎగ్గొట్టిండు, ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. అప్పుడే ఎలక్షన్ అయిందన్నాడు. అప్పుడు కేసీఆర్ గారు పెట్టి పెట్టిన ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిండు. ఇచ్చి రెండు వేల ఐదు వందల ఎకరానికి అప్పుడే ఎగ్గొట్టిండు. తర్వాత ఒక పంట అయితే మొత్తానికి ఎగ్గొట్టిండు. ఎందుకంటే కేసీఆర్ ఏమో నాట్లు వచ్చినప్పుడు వేసేది, నాట్లు వేసేటప్పుడు రైతు బంధు వేసేది, ఈయన ఓట్లు వేసేటప్పుడు వేస్తాడు, తర్వాత వేయడు. మా రైతు సోదరులకు కూడా నేను చెప్తున్నా, మళ్ళా ఓట్లు దాటినాయంటే తర్వాత రైతు బంధు ఉండదు, దానికి రైతు బంధుకు రామ్ రామ్, మర్చిపోండి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు బంధును ఎగ్గొడుతుంది, ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆనాడు మొత్తం సార్ ఇరవై మూడు ఇరవై నాలుగు వానాకాలంలో రబీల్నేమో ఐదు వేలు ఇచ్చిండు, మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు వానాకాలం ఏమో మొత్తానికి ఎగ్గొట్టిండు ఏడు వేల ఐదు వందలు. అటెనక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దానిలో కూడా మొత్తానికి మొత్తం ఎగ్గొట్టిండు ఏడు వేల ఐదు వందలు. మొన్న మళ్ళీ పదిహేను వందలు, అంటే మొత్తం కలిపితే ఒక్కొక్క ఎకరానికి పంతొమ్మిది వేలు బాకీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక రైతు బంధుకి. అంటే మొత్తం కలిపితే కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు తీస్తే లెక్క మొత్తం కలిపి ఇప్పుడు నేను చెప్పిన ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. టోటల్గా అన్నదాతకు సున్నం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వందే భారత్ ఎక్స్ప్రెస్లో తిరుపతిలో దిగటం జరిగింది. కావున తిరుపతి జిల్లా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ దగ్గరుండి సన్మానించి ఈరోజు జరగబోయే బీసీ సంక్షేమ మీటింగ్కు స్వాగతించారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారుల ఫీజు నిబంధనల్లో చేసిన మార్పుల కారణంగా త్వరలో టోల్ ఛార్జీలు తగ్గే అవకాశం ఉంది. ఇక రెండు వేల ఎనిమిదిలో టోల్ ప్లాజాలకు సంబంధించి నిర్ణయించిన యూజర్ ఛార్జీలను తాజాగా సవరించింది. కొత్త రూల్స్ ప్రకారం సొరంగాలు, బ్రిడ్జిలు ఉన్న జాతీయ మార్గాల్లో టోల్ ఫీజు లెక్కింపు పద్ధతి మారనుంది. ఈ క్రమంలో దాదాపు సగం వరకు ఛార్జీ తగ్గే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో వాహనదారులకు మేలు జరగనుంది. పేద ప్రజలపై దౌర్జన్యం గర్జించిన తీన్మార్ మల్లన్న నలభై ఏండ్ల నుండి గచ్చిబౌలిలోని గౌలిదొడ్డి ప్రాంతంలో గల ప్రభుత్వ భూముల నివాసముంటున్న పేదలు నేడు ఆ భూమి విలువ వందల కోట్లు కావటంతో దాన్ని కాజేయాలని చూస్తున్న బీజేపీ కార్పొరేటర్ ప్రైవేటు సైన్యంతో పేదలను బెదిరించి వాళ్ళ గుడిసెలను తొలగించడంతో గౌలిదొడ్డిలో గత నాలుగేళ్ల నుండి నివసిస్తున్న గచ్చిబౌలిలో ఉన్న నిరుపేదలైనటువంటి స్థలాలను కాజేయాలని చూస్తున్న బీజేపీ కార్పొరేటర్పై తీన్మార్ మల్లన్న మీకు అండగా ఇక్కడే ఉంటారని వారికి ధైర్యాన్ని నింపారు. అరే ఇదెక్కడ న్యాయమని తీన్మార్ మల్లన్న విరుచుకుపడ్డారు. నలభై ఏండ్ల నుండి గచ్చిబౌలిలోని గౌలిదొడ్డి ప్రాంతంలో గల ప్రభుత్వ భూముల్లో నివాసముంటున్న పేదలు నేడు ఆ భూమి విలువ వందల కోట్లు కావటంతో దాన్ని కాజేయాలని చూస్తున్నారు బీజేపీ కార్పొరేటర్లు. పేదలను బెదిరించి వాళ్ళ గుడిసెను తొలగించడంతో ఇక ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రంగంలోకి దిగారు. వారికి నేనుంటానని చెప్పి భరోసాను కల్పించారు.
హండ్రెడ్కి ఎన్నిసార్లు డైల్ చేస్తారు? మీరు రాకపోతే ఎవరు వస్తారు మరి వాళ్ళకి రక్షణగా? మేము అందుబాటులో ఉన్నామా? మీరే కదా రావాల్సింది, మీరే కదా రక్షించాల్సింది. పేదలు కదా, మనం కూడా పేదల నుంచే వచ్చినాం. వారు అన్యాయం చేయొద్దు, మీరు మీకు ఉసురు తగులుతుంది. మూడు నాలుగు గుడిసెలు కూడా కాల్చేసారట. దయచేసి ఇక్కడ పికెటింగ్ పెట్టైనా సరే పికెటింగ్ పెట్టైనా సరే వాళ్లకు ఆ ప్రజలకు రక్షణగా నిలబడండి. హైకోర్టును గౌరవించండి. ఇక్కడికి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఇంక్లూడింగ్ మీ మేము వచ్చినా అలౌ చేయకండి, కానీ వాళ్ళని రక్షించండి, వాళ్ళని ఉండమని చెప్పింది కోర్టు. Okay, thank you. A night ఇబ్బంది ఉన్నా చెప్పండి.
కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రానికి చెందిన తన్వీర్ రెండు రూపాయల నాణెం మింగటంతో ఆందోళన చెందిన తల్లిదండ్రులు ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా తన్వీర్ గొంతులో ఇరుక్కున్న కాయిన్ను చాకచక్యంగా డాక్టర్లు తీశారు. దీంతో తన్వీర్ తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ కేంద్రంలో మట్కా స్థావరాలపై పోలీసులు దాడులు చేసి జూదం ఆడుతున్న నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. జహీరాబాద్ పట్టణ ఎస్ఐ వినయ్ కుమార్ నమ్మదగిన సమాచారం మేరకు తన సిబ్బందితో కలిసి వెళ్లి మట్కా స్థావరాలపై ఆకస్మికంగా దాడి చేసి నలుగురిని అదుపులోకి తీసుకుని వారి నుంచి తొమ్మిది వేల ఏడు వందల రూపాయల నగదు, చరవాణి ద్వారా రాస్తున్న పేపర్ కాగితాలు, చరవాణీలను స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మం జిల్లా వైరా మండలం వల్లపురం గ్రామ సమీపంలోని మైసమ్మ చెరువు కట్ట వద్ద మేత మేస్తున్న పశువుల వద్దకు వచ్చిన నాగుపామును పశువుల కాపరులు కొట్టి చంపారు. అనంతరం చంపిన నాగుపామును ఫోటో తీయటంతో నాగుపాము తలపై ఆంజనేయ స్వామి దేవుడి ఆకారం కనిపించడంతో ప్రజలు ఆశ్చర్యపోయారు. నాగుపాము తలపై ఆంజనేయ స్వామి దేవుని ఫోటో ఆకారం చూసి కాపరులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇక చనిపోయిన నాగుపాము ఫోటోను సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. చంపిన పామును పశువుల కాపర్లు కట్టెలతో కాల్చివేశారని స్థానికులు తెలిపారు.
మునిపల్లి మండలంలోని Mumbai national highway road number అరవై ఐదవ జాతీయ రహదారి కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఏడు వందల అరవై ఐదు గ్రాముల ఎండు గంజాయితో వకీల్ యాదవ్ అనే వ్యక్తి పట్టుబడ్డాడు. ఈ సందర్భంగా మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద ఏడు వందల అరవై ఐదు గ్రాముల ఎండు గంజాయిని శనివారం స్వాధీనం చేసుకున్నారు. ఇక సీఐ శంకర్ కథనం ప్రకారం హైదరాబాద్ నుంచి బీదర్కు బస్సులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వకీల్ యాదవ్ అనే వ్యక్తి గంజాయి తరలిస్తుండగా తనిఖీలో పట్టుబడినట్టు చెప్పారు. వకీల్ యాదవ్ను అరెస్టు చేసి మునిపల్లి పోలీసులకు అప్పగించినట్లు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం అలంపూర్ నియోజకవర్గం ఐజా మండలం పెద్ద ధాన్వాడ గ్రామం. ఈ గ్రామానికి వెళ్లాలంటేనే అక్కడి గ్రామ ప్రజలు నరకం చవిచూస్తుంటారు. ఈ గ్రామం ఐజా ప్రాంతానికి దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరం కలిగి ఉంది. ఈ రహదారి గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలనలో రహదారులు వేయటం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ పాలకులు తెలంగాణ ప్రాంతంను దోచుకుంటున్నారని ప్రత్యేక రాష్ట్రంను తెచ్చుకున్నాం కానీ ఏం ప్రయోజనం లేదు. గత పది సంవత్సరాలు బీహారీ ప్రాంత వాస్తవ్యులైన కేసీఆర్ కుటుంబ పాలన చేసి రాష్ట్రంలో ఉన్న ఖజానా ఖాళీ చేసి అంతా దోచుకొని రాష్ట్రంను ఆర్థిక ఇబ్బందులయ్యే విధంగా చేసి రాష్ట్రంను దారిద్ర్యంలో ఉంచిన మహాగణుడు కేసీఆర్ అని, రాష్ట్రంలో రహదారులు చాలా దుర్బలమైన పరిస్థితి ప్రజలు అనుభవిస్తున్నారన్నారు. ఇక మా ప్రాంతంలో కూడా ఇలా వర్షం వస్తే మాత్రం తుంగభద్ర నదిని తలపించేలాగా ఉంది. ఈ రహదారి వెంబడి బహుభయంకరమైన గుంతలు కలిగి ఈ మార్గం నుండి ప్రయాణం చేయాలంటేనే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందన్నారు. ఇక చాలా మంది టూ వీలర్ వాహనదారులు చాలాసార్లు కింద పడి కాళ్ళు చేతులు కోల్పోవటం కూడా జరిగిందని తెలిపారు. ఇక ఈ ప్రాంతాలకు బస్ సౌకర్యం కూడా నిలిపివేశారు, ఆటోలు కూడా నిలిపివేయటం జరిగింది. కాబట్టి నియోజకవర్గ ఎమ్మెల్యే స్పందించి ఈ రహదారిని బాగు చేసి తారు రోడ్డైనా వేయాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఖమ్మం జిల్లా వైరా మండలం వల్లపురం గ్రామ సమీపంలోని నాగుపాము తలపై ఆంజనేయ స్వామి ఫోటో ఆకారంతో ఉన్న పాము ఆదివారం రోజున ఆశ్చర్యపరిచింది. రెండు రూపాయల కాయిన్ మింగిన రెండేళ్ల బాలుడు తన్వీర్. స్థానిక సంస్థల ప్రతినిధుల సమాచారం రేపటిలోగా పంపండి. జెడ్పీ సీఈఓలు, డిపిఓలకు రాష్ట్ర సర్కార్ ఆదేశాలు. పీవీసీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై టెన్త్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. గౌల్దొడ్డి గచ్చిబౌలి ప్రాంతంలో గల ప్రభుత్వ భూములో నివాసముంటున్న పేదల పక్షాన గర్జించిన తీన్మార్ మల్లన్న.